Okay, coming to the Venkatesh Iyer, Kolkata Knight Riders కూడా దాదాపు 23 crores above retain చేసుకుంది. ఒక కెప్టెన్సీ ఇస్తారని కూడా ఒక ప్రచారం జరిగినా కూడా రహానా వైపే మొగ్గు చూపారు. బట్ ఆ ప్రైస్ ట్యాగ్ సంబంధించి అతను కూడా ఒకే ఒక 50తో ఒక మంచి నాక్ ఆడాడు, కానీ తర్వాత అంతా ఫెయిల్యూరే ఉంది. సో వెంకటేష్ అయ్యర్ ఎక్కడ తన అవకాశాన్ని నిలబెట్టుకోలేకపోయాడు అనుకుంటున్నారా? ఎందుకంటే T20 ఈ ఐపీఎల్లో రాణిస్తేనే కదా టీమిండియాలో కూడా వచ్చే అవకాశం ఉండేది.
అవును.
మేబీ అతను దీన్ని ఖచ్చితంగా అతను చేజార్చుకున్నాడు అనుకుంటున్నారు చాలామంది.
I think Venkatesh Iyer విషయానికి వస్తే ఆ ప్రైస్ ట్యాగ్ ప్రెషర్ క్లియర్గా కనిపిస్తుంది.
ఎస్
ఎందుకంటే మీరు తన ఇంటర్నేషనల్ కెరియర్ చూస్తే వెరీ షార్ట్ స్పాన్, చాలా తక్కువ మ్యాచ్లు ఆడాడు ఇండియన్ టీమ్కి. సో ఆ ప్రైస్ ట్యాగ్ బహుశా తను కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండడు. ఎప్పుడైతే తనని రీటైన్ చేసుకోలేదో అక్కడ ఒక డిసప్పాయింట్మెంట్ ఉండే. రెండోది మళ్ళీ కేకేఆర్కి ఆడతనా ఆడనా, ఎందుకంటే మీరు ఆర్సీబీ కూడా తన కోసం చాలా హ్యూజ్ పోటా పోటీగా వెళ్ళారు కేకేఆర్తో కలిసి. But all of a sudden మళ్ళీ కేకేఆర్కి రావడం, ఒకవేళ రీటైన్ చేసుకుంటే తనకు బహుశా అంత ప్రైజ్ వచ్చి ఉండేది కాదు. సో కేకేఆర్ మళ్ళీ రీటైన్ చేసుకోవడం, ఆక్షన్ కంటే ముందు కేకేఆర్తోనే తన జర్నీ స్టార్ట్ అవ్వడం, మళ్ళీ ఆ టీం కాకుండా వేరే టీంకి వెళ్తే ఎలా ఆడతాను, ఎలాంటి ప్రెషర్ ఉంటుంది, ఇవన్నీ తన మైండ్లో ఉండడం, ఎండ్ ఆఫ్ the day అదే టీంకి రావడం, ప్లస్ తనని వైస్ కెప్టెన్గా కూడా అనౌన్స్ చేసారు.
Yes,
Venkatesh Iyer vice captain, Venkatesh Iyer 24+ crores, Venkatesh Iyer back to the same team. ఆక్షన్లో ఒక పెద్ద హై డ్రామా క్రియేట్ అయింది.
అంటే ఈ థింగ్స్ అన్నీ కూడా బాగా ప్రెషర్
ఇవన్నీ మైండ్లో ప్రెషర్ డెఫినెట్గా క్రియేట్ అవుతుంది. ఎందుకంటే మీరు ఎంత ఫ్రాంచైజీ క్రికెట్లో సక్సెస్ అయినా కూడా మీకు ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్, ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ లేనప్పుడు మీరు ఆ ప్రెషర్ని హ్యాండిల్ చేయడం ఎలా అనేది ఐడియా ఉండదు.
చేయలేరు. ఎస్ ఎస్,
సో అది ఎక్కడో వెంకటేష్ అయ్యర్ విషయం
కానీ ఇదే కేకేఆర్ టీంలో రసెల్ కూడా ఒక మంచి ప్రైస్తో రిటైన్ చేసుకున్నారు. అతను కూడా ఈ సీజన్లో ఫెయిల్ అయ్యాడు. మేబీ రిటైర్మెంట్కి దగ్గరగా ఉండడం వల్ల అనుకోవాలా, అటు బాల్తో కానీ ఇటు బ్యాట్తో కానీ.
<laughs>
రసెల్ అంటే ఒక one of the finest and ఒక match winner allrounder T20 ఫార్మేట్లో.
big hitter.
ఈసారి మాత్రం కంప్లీట్గా ఫెయిల్ అయినట్టు కనిపిస్తుంది. కేకేఆర్ ఓటమికి కూడా one of the reason Russell performance లేకపోవడం అనుకుంటున్నారు చాలామంది.
సి రసల్ విషయానికి వస్తే I think age పెరుగుతోంది.
Yes
రెండోది మీరు తన మూమెంట్స్ చూసినా కూడా ఒకప్పుడు ఎంత ఫాస్ట్గా రసల్ ఉండేనో అంత ఫాస్ట్ మూమెంట్స్ అయితే మనకు కనిపించట్లేదు. మీరు లాస్ట్ సీజన్లో చూసినా కూడా తను full quota of 4 overs bowling చేసింది చాలా తక్కువ. బట్ ఈ సీజన్కి వచ్చే వరకు they are using him. And on the other side batting విషయానికి వస్తే మీకు ఏజ్ పెరుగుతున్న కొద్దీ బిగ్ హిటర్స్ చూడండి, మీరు షాహిద్ అఫ్రీన్ తీసుకోండి, మైకేల్ బెవాన్ని తీసుకోండి, లేదంటే చాలామంది హిటర్స్, ఎంతమంది హిటర్స్ ఉన్నా కూడా ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఐసైట్ అనేది డెఫినెట్గా మిస్ అవుతుంది.
yes
30, 35, 30, 32 years తర్వాత మీరు ఆ బాల్ని ఎంత పర్ఫెక్ట్గా చూస్తుంటారో అది డెఫినెట్గా మిస్ అవుతుంటుంది.
yes
మీరు వీరేంద్ర సెహ్వాగ్ లాంటి ప్లేయర్స్, సౌరవ్ గంగూలీ లాంటి ప్లేయర్స్, సచిన్ లాంటి ప్లేయర్స్, చాలామంది ప్లేయర్స్ కూడా ఇది చెప్పడం విన్నాం.
yes
ఆ సైట్ చేయడం బాల్ చాలా కష్టంగా మారుతుంది. చాలామందికి చూసే వాళ్ళకి మేము చాలా ఫిట్గా కనిపిస్తాం, ఫిట్నెస్ మెయింటైన్ చేస్తాం, but it is not so easy, especially బ్యాటర్స్కి. ఎందుకంటే they have to watch every ball. బౌలర్స్కి అట్లా ఉండదు. మీరు జస్ట్ వికెట్స్ని టార్గెట్ చేసుకోవడం, లేకుంటే బ్యాటర్ వీక్నెస్కి తగ్గట్టు మీ ఫీల్డ్ పొజిషన్ ప్లేస్ చేసుకొని బౌలింగ్ చేస్తే compulsory watch చేయాలి.
ఉండదు. కానీ బ్యాటర్కి అయితే ball compulsory they can watch. Yes
అది ఒకటి. And the other thing is I think he is also looking out of touch. తను కూడా టచ్లో ఉన్నట్టు కనిపించట్లేదు.
yes
కొన్ని మ్యాచెస్లో చూస్తే బాల్ ఎంత వేగంగా వచ్చినా కూడా బ్యాట్ అంత ఫాస్ట్గా మూవ్ అవ్వట్లేదు.
ఫాస్ట్గా మూవ్ చేయలేకపోతున్నాడు. Yes yes yes.